BNBTV ప్రేక్షకులకి స్వాగతం. మనలో చాలామందికి భారతదేశం స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాలని గర్వంగా చెప్పుకుంటాం. కానీ చాలామందికి చాలా ప్రాంతాలు తిరుగుతారు, చాలా తెలుసు అనుకుంటారు. కానీ మధుపట్టి ఈ పేరు ఎప్పుడైనా విన్నారా మీరు? జోధ్పూర్ వినే ఉంటారు. మధుపట్టి ఇక్కడ ప్రత్యేకత ఏంటి? ఇది పాట్నాకి సుమారు ఉత్తరప్రదేశ్ రాజధాని పాట్నాకి 300 కిలోమీటర్ల దూరంలో ఉంటారు. ఇక్కడ నుండి ప్రత్యేకత ఏంటి తెలుసా? కనీసం ఇక్కడ ప్రజలు 2000 మించి ఉండరు. 2000 మించి ప్రజలు ఉండరు. 1000 గడప కూడా లేదు. కేవలం 850, 900 లోపే ఉంటారు గడప. వీళ్ళు రాజ్పుట్స్, లిల్లీపుట్స్ లాంటి వాళ్ళు అనుకుంటారు. కానీ లిల్లీపుట్స్ కంటా చాలా గొప్పవాళ్ళు. లిల్లీపుట్ అంటే సహజంగా ఎంపల్ చెట్టుకి నిచ్చినేసేవాళ్ళు అంటారు పెద్దలు చెప్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా చెప్పారు, ఎంపల్ చెట్టుకి నిచ్చెనేసేవాళ్ళు పుడతారని. ఎంపల్ చెట్టు అంటే సుమారుగా ఒక అడుగు అడుగున్నర ఉంటుంది. ఆ చెట్టుకి నిచ్చినేసుకొని ఎక్కుతారంట. అలాంటి వాళ్ళు లిల్లీపుట్స్ అంటారు. కానీ ఈ రాజ్పుట్స్కి ఎవరైనా సరే లెగిసి నుంచోని సెల్యూట్ కొట్టాల్సిందే. ఎందుకంటే ఈ 75 సంవత్సరాల్లో 51 IAS IPS అధికారులు అందించిందండి. దేశం మొత్తంలో ఎక్కడ చూసినా ఇంచుమించుగా IAS అధికారులు అంటే మధుపుట్. ఇది అంటే ఈ పేరే నోరు తిరగట్లేదు, ఇది ఒక ఊరు అనుకుంటాం, అంత చులకనగా చూస్తాం. కానీ ఇక్కడ ప్రతి ఇంట్లోనూ ఒక IAS ఒక IPS ఉంటారు. ఉన్న 800 ఇళ్లలో దరిదాపుగా 51 మంది IAS IPSలు ఉన్నారంటే నమ్ముతారా? మన సందులో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటేనే అబ్బో ఐఏఎస్ ఆఫీసర్ ఐఏఎస్, మా సందులో మా కలెక్టర్ గారు ఉన్నారు, మా కలెక్టర్ గారు ఉన్నారు 100 సార్లు చెప్తాం, మెడ తిప్పుకొని చెప్తాం. లేకపోతే ఒక ఐపీఎస్ రేంజ్ ఆఫీసర్ ఉన్నారంటే ఐపీఎస్ ఉన్నారు మా సందులో, మా సందులో ఏంటనుకుంటున్నారా, మా సందులో సీసీ కెమెరాలు ఉంటాయి, మా సందులో ఐపీఎస్ ఉన్నాడు, మా ఇంట్లో ఉన్నారు అనే కంటే మా సందులో ఉన్నారని గర్వంగా చెప్పుకుంటారు. అలాంటిది ఆ ఊర్లో 51 మంది ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు నమ్ముతారా? ఆ ప్రాంతంలో ఏమైనా పండగలు జరిగితే ఇక తిర్నాలే, పోలీసులు రద్దీ బీభత్సం, అధికారులు వస్తూనే ఉంటారు, కార్లు కార్లు పోలీసు బ్లూ లైట్లు పెట్టుకొని సై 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 అని సైరన్ మోగించుకుంటూ వస్తూనే ఉంటాయి. ఊరు మొత్తం కలిపి 800-900 గడప అనుకుందాం. ఆ ఊరు చిన్న ఊరు. ఆ ఊరు చూస్తే ఒక మంగళగిరి లేకపోతే ఒక విజయవాడలో సగం ఉంటుందేమో, ఒక నియోజకవర్గం, ఒక ఎమ్మెల్యే నియోజకవర్గం అంత ఉంటుంది ఆ ఊరు. వాళ్ళ మెయిన్ వృత్తి వ్యవసాయం. అయితే మరి వీళ్ళు ఎలా వచ్చారు? ఆ గాలిలో ఏదన్నా మాయ ఉందా? ఆ నీటిలో ఏమన్నా మంత్రజాలం ఉందా? ఆ మట్టిలో ఏమన్నా ఉందా? ఏంటి అంటే చెప్పాల్సిందే, మాయో మంత్రమో ఏదో ఉండుంటుంది. లేకపోతే ఒక్క ఊరు, చిన్న ఊళ్ళో దరిదాపుగా 51 మంది ఐఏఎస్లు అంటే ఐపీఎస్లు అంటే మామూలు విషయమే అండి. 800 గడపలో 51 మంది ఇల్లు అంటే ఐఏఎస్ ఇల్లున్నాయంటే, కొంతమంది ఇళ్ళు అయితే ఇద్దరు ఉన్నారు ఐఏఎస్లు ఐపీఎస్లు ఇద్దరు కూడా ఒక ఇంట్లోనే. మరి చూడండి, మనకి ఒక్కడు దొరికితే ఐఏఎస్ పెద్ద హడావుడి పండగ. మన ఊళ్ళు కూడా మరో మధుపూర్ లా తయారు చేయాలి అని ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది కదూ. దయచేసి మీ పిల్లలను ఐఏఎస్లు చేయండి, మరో మధుపుట్ చేయండి, మరో ఐపీఎస్ని చేయండి, క్రమశిక్షణ వస్తుంది. ఒక్కడు కూడా ఖాళీగా తిరగడంటండి ఆ ఊళ్ళో. కనీసం ఆ ఏరియాలో ఒక్క ట్రైనింగ్ సెంటర్ కూడా లేదంటండి. ఐఏఎస్ ట్రైనింగ్ కానీ ఐపీఎస్ కానీ ఆ చుట్టుపక్కల ఎక్కడా లేవండి. ఎక్కడెక్కడికో వెళ్ళి వందల కిలోమీటర్ల దూరాన్ని వెళ్ళి రోజు ప్రయాణం చేసి వచ్చి చదువుతారంటండి. ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారంట. మా అబ్బాయి కాలేజీకి వెళ్ళొచ్చాడు అని మనం పెద్ద స్టైల్గా మన ఆడవాళ్ళు చెప్తారు. మా వాడు ఓ పెద్ద డిగ్రీ చదివేశాడు అని. కానీ ఈ ఐఏఎస్ చదివిన వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళెంత ఆనందపడాలి, వాళ్ళెంత గర్వంగా చెప్పుకోవాలి. మన ఊర్లను కూడా ఒక మధుపూర్గా తయారు చేద్దాం. ఏమంటారు చెప్పండి? తయారు చేద్దామా? తయారు చేయండి. ఏముంది, మన చేతిలో ఉంది, మన చేతిలో లేనిదేం లేదు. చూద్దాం. వాళ్ళు 75 సంవత్సరాలు చేశారు, మనం 75 నెలల్లో చేద్దాం ఒక మధుపుట్ని. పెద్ద విషయం లేదు. సివిల్స్ రాయలేము, సివిల్ సప్లైస్కి సివిల్స్కి చాలా తేడా ఉంది. సివిల్ సప్లైస్ అంటే బియ్యం సప్లై చేస్తారు, గోధుమలు బియ్యం. అది కాదు, దాంట్లో కాదు. సివిల్స్ అంటే IAS IPS ఇది. కాబట్టి మీరు కూడా సివిల్స్ రాయటానికి మన పిల్లల్ని తయారు చేయండి. ఆంధ్రాని ఒక ఐఏఎస్ హబ్గా చేయండి. ఏ ఉత్తరప్రదేశ్ ఐఏఎస్ హబ్ అవ్వాలా? ఆంధ్ర వాళ్ళు వాళ్ళకని తెలియగలరు కాదా ఏంటి? చపాతీలు తింటారు వాళ్ళు, మనం ఇక్కడ అన్నం తింటాం, ఆలోచిస్తాం. ఏ మనం అవ్వలేమంటే? చేయండి మీరు కూడా మనం ఆంధ్రాని ఒక ఐఏఎస్ హబ్గా చేయండి. Okay, thank you. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.